మనిషి మాటలు 2 ఏళ్లకే నేర్చుకుంటాడు. కానీ ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం కూడా సరిపోదు. ఉప్పుని కూరలో వేస్తే రుచి ఇచ్చింది కదా అని పాలల్లో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరం, పనిని బట్టి ప్రాముఖ్యత ఉంటాయి. కనుక నువ్వు ఎంత గొప్పవాడివైనా నీ అవసరం లేని దగ్గర మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ పెరుగుతుంది. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ విషమూ చంపలేదు. నెగిటివ్గా ఆలోచించే ఓ వ్యక్తిని ఏ మెడిసిను బాగు చేయలేదు. అబద్ధాలతో బతకడం ఆ క్షణానికి బాగుంటుందేమో, కానీ ఏదో ఒక రోజు నవ్వుల పాలు చేస్తుంది. నిజం వల్ల ఆ క్షణానికి బాధపడినా జీవితాంతం తలెత్తుకుని బతికేలా చేస్తుంది. డబ్బు సంపాదించమని చెబుతుంది. కాలం ఆగకుండా పరిగెత్తమని చెబుతుంది. లక్ష్యం కష్టమైనా చేరమని చెబుతుంది. నమ్మకం వీటన్నింటికీ నేనున్నాను అనే భరోసా ఇస్తుంది. ఈర్ష్య అధికంగా కలవాడు, తన మీద తను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపమున్నవాడు, అన్నింటినీ అనుమానించేవాడు, అన్నింటికీ ఇతరుల మీద ఆధారపడేవాడు, ఈ ఆరుగురు ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటారు. జీవిత సత్యం: కడుపు కట్టుకొని సంపాదించు, రేపు నీ బిడ్డలకు మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు, ఆ పాపము నీ బిడ్డలకు చుట్టుకుంటుంది. జీవితం అనేది ఒక అవకాశం అయితే దాన్ని వదలకండి. ఒక బాధ్యత అయితే నెరవేర్చండి. ఒక ఆశయం అయితే సాధించండి. ఒక శోకం అయితే తట్టుకోండి. ఒక పోరాటం అయితే జయించండి. ఒక పయనం అయితే సాగిపోండి. సమాజంలో మార్పు ఎందుకు రాదు అంటే పేదవారికి ధైర్యం లేక, మధ్యతరగతి వారికి సమయం లేక, ధనవంతులకు అవసరం లేక. రూపాయి పేదవాడి దగ్గరకు రాదు, మధ్యతరగతి వాడి దగ్గర నిలబడదు, ధనవంతుడిని వదిలి రాలేదు. నీ మేలు కోరేవారు ఎప్పుడూ నిన్ను ప్రశ్నిస్తూ ఉంటారు. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడూ నిన్ను పొగుడుతూ నీ భజన చేస్తూనే ఉంటారు. భజన చేసేవారు కాదు, ప్రశ్నించేవారే నీకు నిజమైన స్నేహితులు.
మంచి తల్లిదండ్రులు ఎవరు అంటే పిల్లలకు ఏ కష్టము తెలియకుండా పెంచుతూ ఉన్నామని గర్వపడేవారు మంచి తల్లిదండ్రులు కారు. నిజంగా బిడ్డల బాగును కోరుకునేవారు భవిష్యత్తులో ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనేలా వారిని సిద్ధం చేస్తారు. ఎదురు దెబ్బలు, నిరాశ, తప్పులు ఇలాంటివన్నీ జీవితంలో భాగమని, వాటిని అధిగమించడం ఎలాగా తెలుసుకోవడం తప్పనిసరి అని పిల్లలకు అర్థమయ్యేలా చేస్తారు. మోటివేషనల్ మెసేజెస్, వేమన పద్యాలు, సుమతి శతకం, భాస్కర శతకం, తెలుగులో ఉన్న అత్యద్భుతమైన పద్యాలు, వాటి యొక్క తాత్పర్యం, అలాగే ఎన్నో భక్తి గీతాలు, వాటికి సంబంధించిన పద పదానికి అర్థం, ఇలా ఎన్నో మరెన్నో. ఇలా విజ్ఞానాన్ని, వినోదాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని మంచి మంచి ఇన్ఫర్మేషన్లతో మీకు అందివ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న నాకు మీ వంతు సహాయ సహకారంగా ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వమని పేరు పేరున ప్రాధేయపడుతూ రేపు మరో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. శుభం.